Mega prince Varun Tej ను వివాహం చేసుకున్న తర్వాత రీసెంట్ గా lavanya tripathi ఇంటర్వ్యూలు ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే మీడియా ముందుకు వెళ్ళినప్పుడు ఆమెకైతే ఎదురవుతున్నాయి. వాటిలో ఒకటి మెగా ఫ్యాన్స్ దగ్గర నుంచి ఒక ఇంట్రెస్టింగ్ విషయం అయితే ఆమెకు ఎదురైంది. అదేంటంటే టాలీవుడ్ హీరోయిన్ lavanya tripathi మెగా వారసుడు varun tej ని ప్రేమించి పెళ్లి చేసుకుని కొణిదెల వారి ఇంటి కోడలుగా వెళ్ళిన సంగతి తెలిసిందే. ఇక పెళ్లి తర్వాత కూడా లావణ్య నటనని కొనసాగిస్తూనే వస్తున్నారు. తాజాగా లావణ్య నటించిన web series Miss Perfect audience ముందుకు వచ్చింది. అభిజిత్, అభిజ్ఞ ముఖ్య పాత్రలో తెరకెక్కినటువంటి ఈ సిరీస్ డిజ్నీ ప్లస్ హాట్ స్టార్ లో స్ట్రీమ్ అవుతుంది. ఇక ఈ సిరీస్ ప్రమోషన్స్ లో ఉన్న లావణ్య వరుస ఇంటర్వ్యూలు ఇస్తుంది. ఈ క్రమంలోనే తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో మెగా ఫ్యాన్స్ వదిన అని పిలవడంపై తన రియాక్షన్ ఏంటో చెప్పుకొచ్చారు లావణ్య. మెగా ఫ్యామిలీలో తనని వదిన అని పిలిచేది కేవలం varun tej సిస్టర్ నిహారిక మాత్రమే అని చెప్పుకొచ్చారు. ఇక మెగా ఫ్యాన్స్ అంతా కూడా లావణ్యని వదిన అని పిలుస్తారని చెప్పగా ఆమె రియాక్ట్ అవుతారు, అవునా సో స్వీట్ అంటూ సంతోషం వ్యక్తం చేశారు. అలాగే మెగా ఫ్యామిలీలో తన జర్నీ గురించి కూడా కామెంట్ చేశారు. ఆ కుటుంబంలోని ప్రతి ఒక్కరూ నాతో ఎంతో ప్రేమతో ఆహ్వానిస్తారు. కేవలం ఆ కుటుంబం మాత్రమే కాదు, ఆ ఫ్యామిలీకి చెందిన ఫ్యాన్స్ ప్రేమను కూడా నేను పొందుతున్నాను. మెగా ఫ్యామిలీలోకి అడుగు పెట్టడం ఎంతో గౌరవంగా భావిస్తున్నాను అంటూ చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఈమె చేసినటువంటి కామెంట్స్ సోషల్ మీడియా వేదికగా వైరల్ గా మారాయి. ఇక ఆ తర్వాత నుంచి సినిమాలు కూడా చేసే అవకాశం ఉన్నట్లుగా కొన్ని మాటలైతే చెప్పడం అయితే జరిగింది. సో ప్రస్తుతానికైతే ఇవన్నీ కూడా సోషల్ మీడియా వేదికగా సర్క్యులేట్ అవుతున్నటువంటి పరిస్థితి.